రైట్, బయటకు వెళ్ళిపోయింది. ఇదిగోండి, దీని బయటకు కనిపిస్తుంది ఇట్లా. Hello my dear great people, welcome back to Dear DPR. So ఇవాళ అయితే నేను వచ్చేసి ఒక కిట్ అయితే ఆర్డర్ చేయడం జరిగింది. సో ఈ కిట్ వచ్చేసి కార్ క్లీనింగ్ అనమాట. సో కార్ ఈజీగా క్లీన్ చేయడానికి మనకి ఎలాంటి డివైస్ కిట్లు అయితే కావాలనేది నేను అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను. సో ఈ కిట్లో వచ్చేసి ఇది ఐప్లై వాడి 6 పీసెస్ వస్తాయి ఈ కిట్లో. 3 in 1 car vacuum microfiber duster kit, interior and exterior cleaning detailing tool, scratch and lint free, pollen removing, car extendable long car duster. So ఇది వచ్చేసి నేను అమెజాన్లో అయితే ఆర్డర్ చేయడం జరిగింది. Let's see, let's get into the video and I'm going to open this. So ఇది వచ్చేసి సో కిట్ అయితే ఇలా ఉంటుందండి. సో ఫస్ట్లో కిట్లో వచ్చేసి ఇది. So this is the main important one to clean the dust very quickly within just 5 minutes. So I'm opening this first one. ఇది వచ్చేసి ఓకే అండి, అంత అనుకున్నంత ఎక్స్పెక్ట్ చేసినంత స్ట్రాంగ్ అయితే ఏం లేదు. దీని కాస్ట్ వచ్చేసి నాకు అరౌండ్ 700 రూపీస్ అయితే పడింది. మొత్తం 6 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టూల్స్ ఉంటాయి. అనుకున్నంత స్ట్రాంగ్ అయితే లేదు కానీ బట్ it's okay, పని అయితే అవుతుంది. ఇది వచ్చేసి 3 in 1 vacuum cleaner అండి. సో ఇందులో 3 in 1 vacuum cleaner అయితే వస్తుంది. నెక్స్ట్ మైక్రో ఫైబర్ క్లాత్ వచ్చి ఇదండి, 2 in 1 ఇచ్చాడు micro fibre cloth. So next ఇది వచ్చేసి ఇంటీరియర్ క్లీన్ చేసేదానికి ఈ బ్రష్ అయితే ఇచ్చండి. It's really very smooth and you won't see any scratches also if you use it. ఇదైతే వెరీ స్మూత్గా ఉందండి, నైస్. బట్ క్వాలిటీ అనేది మటుకి అంత ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్లో అయితే లేదు. అండ్ ఇది వచ్చేసి ఇంటీరియర్లో ఏసీ క్లీన్ చేసేదానికి, ప్లస్ డస్ట్ ఏదైనా కాళ్ళకాడ ఉన్నప్పుడు కాళ్ళకాడ డస్ట్ అయితే చేస్తుంది కదా, ఆ డస్ట్ క్లీన్ చేసుకునేదానికి ఓకే. ఓకే, ఏవైనా స్మూత్ థింగ్స్ని డీల్ చేసేదానికి, ఇది స్మూత్గా ఉన్న ఐటమ్స్ని డివైస్ని క్లీన్ చేసేదానికి. సో అయిపోయిందండి అంతే. So 1, 2 microfiber cloth, 3 and 4 vacuum cleaner, 5 and this is one more duster, 6, total 6 items. And ఇది వచ్చేసి it's very light weight అండి, అంత హెవీ క్వాలిటీ లేదు కాబట్టి సో లైట్ వెయిట్లోనే వచ్చింది. It's not that hard to manage.
Okay, it's very smooth and you won't see any scratches while cleaning it. So that's it. Insert చేసాం. సైజ్ వచ్చేసి it's okay. From the next to the car you can clean it very clearly. So ఇలా అంటే చాలండి, ఆటోమేటిక్గా జస్ట్ డస్ట్ అంతా మొత్తం క్లీన్ అవుతుంది, ఒకేసారి కిందకు వస్తుంది. నేనైతే ఇది క్లీన్ చేసి అయితే చూపిస్తాను. ఈజీ వే అండి. ఇవన్నీ ఉన్నా లేకపోయినా ఇది మ్యాండేటరీ. సో కారు మీరు ఎక్కడికైనా వెళ్దాం అనుకుంటారు రెడీగా, బట్ కార్ చూస్తే డస్ట్ ఉంటుంది. ఆ టైంలో అయితే అన్నీ రెడీ అయ్యేసి మీరు క్లీన్ అయితే చేయలేరు కదా. సో దీన్ని పెట్టేసి ఇది కార్లో బ్యాక్ సైడ్ నుంచి చేసుకుంటే ఇట్లా పెట్టి జస్ట్ ఇలాగంటే చాలండి. ఇమ్మీడియట్గా just within 2 to 3 minutes you can clean the entire car. Very easy and comfortable. So ఇవి వచ్చేసి జస్ట్ ఫైబర్ క్లాత్ అండ్ ఇది ఆల్రెడీ మీకు తెలుసు ఇంటర్నల్గా క్లీన్ చేసుకునే వాటికి. దీన్ని ఎలా ఫిట్ చేయాలనేది చూద్దాం. సో ఇది వచ్చేసి హ్యాండిల్ ఇచ్చిండు. I think it's battery. దీనికి వచ్చేసి ఛార్జింగ్ పెట్టేదానికి దీనికి ఒక చిన్న కేబుల్ అయితే ఇచ్చాడు. వచ్చేసి ఇది సి టైప్ కాదండి, శాంసంగ్ పిన్ అంటాం కదా అది. అండ్ then ఇది ఒకటి ఇచ్చాడు, 3 in 1 అంట. సో 3 in 1 అంటే 1 2 3. So this 3. So the fitting వచ్చేసి వెరీ ఈజీ అండి. ఇది వచ్చేసి ఇక్కడ ఫిట్ చేసి దీన్ని లాక్ చేయడమే అంతే. ఇది లాక్ అయిపోయినట్లే. సో దీనికి వచ్చేసి ఇది అటాచ్ చేస్తాం. గుడ్. సో నెక్స్ట్ ఇది వచ్చేసి బ్రష్. దీనికి అటాచ్ చేసి మనం జస్ట్ ఇలా మూవ్ చేసుకుంటా క్లీన్ చేసుకునేదానికి, ఇలా మూవ్ చేసుకుంటా క్లీన్ చేసుకునేదానికి. ఇది వచ్చేసి డస్ట్ అనేది లోపలికి అయితే తీసుకుంటుంది, సక్సర్ అనమాట. నా ఓకే, వెళ్ళిపోయింది చూసారా, దీంట్లోకి వచ్చేసింది ఇక్కడికి చూసారా, ఇక్కడికైతే వచ్చేసింది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇచ్చాడండి. ఫిట్టింగ్ అయితే అవ్వడం లేదు కానీ జస్ట్ ఇలా ఉంచేసి మనం ఇది జస్ట్ బ్లో ఏసీ దగ్గర కానీ ఏసీ క్లీన్ చేసేదానికి ఇది జస్ట్ బ్లో ఇచ్చాడు ఇక్కడ. ఈ బ్లో ఇచ్చినప్పుడు ఆ వాటర్ కానీ ఏదైనా ఉన్నా కూడా మొత్తం క్లీన్ అవుతుంది. సో దీని ఫిక్సింగ్ అయితే ఇలాగా. సో ఓవరాల్గా క్వాలిటీ వైజ్ అయితే అంత హెవీగా అయితే ఏం లేదు, బట్ it's okay, పని అయితే అవుతుంది. బట్ ఎన్ని రోజుల వరకు అవుతుంది అనేది మటుకు మనం చెప్పలేము. సో ఇక్కడ ఒక చిన్న డస్ట్ పార్టికల్ అయితే ఉంది కదా, దీని అయితే నేను ఇప్పుడు లోపలికి సర్చ్ చేస్తా లేదో చూస్తాను. రైట్, అదైతే ఇక్కడ వెళ్ళిపోయింది. ఇదిగోండి, దీంట్లో అయితే ఇక్కడ కనిపిస్తుంది.